కానివ్వండి ఫిఫ్త్ కానీ ఎయిత్ పిల్లలకి అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా మంచి ఆపర్చునిటీ మీకు ఇచ్చింది కాబట్టి సో దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి సో పేరెంట్స్ కూడా ఎవరైతే సెలెక్ట్ అయినారో సో వాళ్ళకి మంచి కూడా మీరు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి పంపియండి ట్రైనింగ్ కూడా చాలా మంచి ఎడ్యుకేషన్ మనం మంచిగా కూడా ఆప్షనల్ స్కూల్స్ లో ఇస్తా ఉన్నాం ఫెసిలిటీస్ పరంగా కూడా అదర్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ నుంచి పోల్చుకుంటే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కి కొద్ది ఫండ్స్ పరంగా కానివ్వండి ఫెసిలిటీస్ పరంగా కానివ్వండి చాలా మంచి సదుపాయాలు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కి ఉంటాయి వచ్చి మీకు సీకేఏ స్కూల్ లో కేటాయించడం జరుగుతుందో మీరు వచ్చి చెప్తే మీకు ఆ సీట్ ఆ స్కూల్లో కూడా సీట్ అనేటువంటి కేటాయించడం జరుగుతుంది ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కలెక్టర్ గారిని కలెక్టర్ గారిని మాట్లాడాల్సిందేస్కారం ఒకటి వెయిటింగ్ లిస్ట్ లో ఉంటుంది డ్రాప్ ఉంటే ఇంట్రెస్ట్ లేకపోతే ఈ నెక్స్ట్ ఉన్న వాళ్ళకి అవకాశం కల్పించడం గురించి అవుతారు చేయడం జరుగుతుంది తర్వాత ఐదో తరగతిలో ముప్పై ఎనిమిది అప్లికేషన్స్ వచ్చినాయి పన్నెండు ఉన్నాయి एनो वेर पड़कूल अच्छा पानी सीट दादा अश्विता <laughs> दुद्या <laughs> <नुदाना। नुदाना>। <laughs> హర్షిత మనం ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేసిన బై హండ్రెడ్ అండ్ సెవెంటీ అబౌ ప్రభుత్వ స్కూల్ పిల్లలకి సెవెంటీ మందికి వచ్చింది సో అది మంచి ఆపర్చునిటీ మనకు ప్రభుత్వ స్కూల్లో కూడా ఉన్నాయి కాబట్టి రాని వాళ్ళు ఎవరు కూడా డిసపాయింట్ కావాల్సిన అవసరం లేదు సో వచ్చిన వాళ్ళు ఎవరన్నా డ్రాప్ అయితే మనం ఆల్రెడీ వెయిటింగ్ లిస్ట్ ఒక ఇద్దరిద్దరు క్యాండిడేట్స్లు తీసినాము సో ఎవరైనా ఇంత వచ్చిన వాళ్ళ సో మన స్కూల్ మరి దూరం అవుతున్నారు లేకపోతే వాళ్ళు అనుకున్న స్కూల్ రాక ఎవరన్నా డ్రాప్ అయితే నెక్స్ట్ ఆ వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి ఆ వెయిటింగ్ లిస్ట్ వన్లో ఉన్న వాళ్ళకి ఆపర్చునిటీ వస్తుంది ఎవరైనా ఇద్దరు డ్రాప్ అయితే సెకండ్ వెయిటింగ్ లిస్ట్ టూలో ఉన్న వాళ్ళకి కూడా ఆపర్చునిటీ వస్తుంది సో మరి కార్యక్రమానికి వచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలుస్తూ so especially driver welfare